దేవుని స్తోత్రం. నాన్నగారికి అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. ఈ గృహం కట్టుకుని మేము పెద్దనాన్నగారు ఉండగానే 90లో తుఫాను వచ్చింది. తుఫాను వచ్చినప్పుడు ఇల్లు లేకుండా ఉంటే నాన్నగారు అంతకుముందే మాకు దేవుడు అసలు ఇల్లు లేదండి మాకు అసలు ఫస్ట్లో. ఇల్లు లేకపోతే అద్దెకుండేవాళ్ళం పైపుల రోడ్డు దగ్గర. పైపుల రోడ్డు దగ్గర కన్నా ముందు మామూలుగా మాసారంలో ఉండేవాళ్ళం. మాసవారంలో ఉండగా మేము దేవుణ్ణి నమ్ముకున్నాను, ప్రార్థనకి వెళ్తున్నాను. అప్పుడు నాకు దర్శనం వచ్చింది. కొత్త నేను దేవుళ్ళకి వెళ్తాం. పెద్దనాన్నగారు చెబితే దేవుడు నీకు ఇల్లు ఇస్తాడమ్మా, ప్రార్థన చేసుకోమని చెప్పారు. చెప్పినట్టు మేము పైపుల రోడ్డు దగ్గరికి వచ్చాము. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ చుట్టాలు ఇల్లు అండి, వాళ్ళది సాయిబులు ఇల్లు అంటే ఇది. వాళ్ళు కొనుక్కుంటే అద్దెకి వచ్చామండి. అద్దెకి రాకముందే నాకు ఇంట్లోకి రాకముందే ఒక దర్శనం వచ్చింది. 2 సరుగు సెట్లు, రైలు కట్ట, దాని వెనకాల కొండ ఉన్నట్టు నాకు కనపడింది. కానీ ఇల్లు అని మాకు తెలీదు. పెద్ద నాన్నగారికి చెబితే, అమ్మో సరుగు సెట్లు ఉన్నాయండి నాన్నగారు, రైలు కట్ట ఉంది, కొండ ఉందంటే ఒకవేళ ఏ ఊరన్నా మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తారేమో అని నేను అనుకున్నానండి. నాకు అంత బాగా తెలియదు. ప్రార్థన చేద్దాంలే అమ్మ, దేవుడు ఇక్కడే నీకు ఇల్లు కావాలని ప్రార్థన చేసుకోమన్నారు. ఈ ఇంట్లో అద్దెకి వచ్చాము. ముందు ఫస్ట్ అద్దెకి వచ్చాము పైపుల రోడ్డు కాడ నుంచి. నాకు అద్దెకి వచ్చిన తర్వాత ఆ ఇల్లు నాకు దేవుడు అటు చూపించాడు. అట్టాగే 2 సరుకు చెట్లు ఉండేవి, రైలు కట్ట, తర్వాత కొండ ఉంది, అట్ట కనపడింది. నాకు అది గుర్తొచ్చి నాన్నగారు చెబితే ఆ ఇల్లే నీకు ఖాయమమ్మ అన్నారు. అన్న తర్వాత చాలా ఇల్లులు చూసాం మేము. ఇక్కడ ఈ పక్కన కూడా 3000 అప్పుడు అది మాకు ఇస్తానని ఇంకొక ఆయన అడ్డం తిరిగి ఇంకొకళ్ళకి ఒప్పించాడు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు. అట్టా ఎన్నో చూసాము, కుదురుతలేదు. అప్పుడు నేను సైకిల్ ఉండేదండి మాకు. చర్చికి వారం వారం శనివారం ఆదివారం వెళ్ళినప్పుడు సైకిల్ మీద కూర్చుని ఈ ఇల్లు బాగుంది, ఆ ఇల్లు బాగుంది అని అనుకునేదాన్ని. ఇల్లు అసలు స్థలం లేనప్పుడు తర్వాత ఈ ఇల్లు కుదరాలి అని దేవుడు చూపించాడు కాబట్టి నాన్నగారు ప్రార్థన చేయమ్మా అదే కుదురుద్ది అని అన్ని చాలా ఇల్లు చూసాం, ఏదైనా మాకు కుదరలేదు. నేను మనసులో అనుకున్న ఇల్లు కనుక కుదిరితే నాన్నగారికి కూడా చెప్పలే నేను. మంత్రిలో యేసోబాయి గారు ఆమెకి, పెద్దమ్మ గారికి చీరలు పెట్టుకుంటాను, వాళ్ళిద్దరికీ అనుకున్నా, నాకు అనిపించింది అనుకున్నా నేను. అనుకున్న తర్వాత ఎమ్మటే ఇల్లు కుదిరిపోయింది. కుదిరిపోయినాక మళ్ళీ 3 రోజులు ఉపవాస ప్రార్థన పెట్టించారు, 2 నైట్లు పెట్టించాం ఫస్ట్లో. అప్పుడు కరెంటు కూడా లేదు, దీపం పెట్టి 2 నైట్లు పగల నాన్నగారు వాళ్ళు పెట్టారు, కూటం పెట్టాము. దేవుడు కూటం అట్లా జరిపించాడు. ఇంకా అప్పుడు ఆ ఇంట్లో నుంచి ఇంట్లోకి ఉన్న తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఇల్లు కట్టుకోవాలి, మళ్ళీ ఇల్లు కట్టుకోవాలి, కారిపోతుంది రోతగా మన అయ్యగారికి తెలుసు అన్నీ. వెనక రోడ్లో నీళ్ళన్నీ వర్షం వస్తే కొద్ది వరద వచ్చేసినట్టుంటే నీళ్ళు రోడ్డు మీదకి వస్తే ఇంట్లోకి వచ్చేసాయి. ఎలుకలు, పందికొక్కులు, పాములు కూడా వచ్చాయి, భయం వేసేది. ఆ ఇల్లునే మళ్ళీ మేము పండగలు వస్తే చక్కగా మట్టితో మా అమ్మని తీసుకొచ్చి చక్కగా చేసి చున్నం కొట్టి చేసేవాళ్ళం. మళ్ళీ వర్షాకాలం వస్తే మళ్ళీ పల్లం అప్పుడు రోడ్లు, మళ్ళీ ఆ నీళ్ళన్నీ ఇటు వచ్చి మళ్ళీ అట్లా సంవత్సరం సంవత్సరం కొన్ని రోజులు చేసుకున్నాము. బాధ వేసేది ఆ ఇంట్లో ఉండాలన్న మాకు. నాన్నగారు చెప్పి పాములు కూడా వచ్చేస్తున్నాయి నాన్నగారు, భయం వేస్తుందంటే నేను ప్రార్థన చేస్తానమ్మా అన్నారు. బాదులరావు గారు కూటం అండి, పైపులోడి దగ్గర వాళ్ళకి ఇల్లు ఉండేది ఇంతవరకు. ఆ ఇంట్లో కూటానికి వెళ్ళామండి. 2 నైట్లు అక్కడ ఉపవాస ప్రార్థన పెట్టారు పెద్దనాన్నగారు. మీరు ఏమొచ్చినా నాకు పొద్దున్నే చెప్పాలన్నారండి. నైటు నేను ప్రార్థన చేసుకుంటే మామూలుగా ఇల్లు కావాలని మేము కట్టేయమని ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థన చేసుకోండి అన్నారు, చేసుకున్నాం. డాబా కట్టామంటే మెట్ల మీద నుంచి ఎక్కున్నట్టు నాకు దర్శనం వచ్చింది. నాన్నగారు పొద్దున్నే లేచి చెబితే నవ్వి దేవుడు నీకు ఇల్లు ఇస్తాడమ్మా అని చెప్పాడండి. అట్లాగే 91 ఇల్లు కట్టించామండి. నాన్నగారు కట్టించేట ఉండగానే దేవుడు చూపించినట్టే మెట్లు ఎక్కినట్టే నేను ఇల్లు కట్టినప్పుడు మెట్లు ఎక్కేటప్పుడు నాకు అదే గుర్తొచ్చిందండి. ఇంకా అప్పుడు 91లో ఓపెన్ చేసామండి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కొన్ని రోజులు నాన్నగారు ఇదైన తర్వాత అప్పుడు ఇట్ట పెడతాం లేవండి గురక్కోటాలు. తర్వాత మన అయ్యగారు వచ్చిన తర్వాత మూడో సంవత్సరం అండి. అన్ని గృహాలకు పెడుతున్నాం కానీ ఈ గృహానికి పెడతలేదండి. పెట్టకపోతే నాగార్జున ఆసుపత్రిలో మా అయ్యగారిని పెట్టినప్పుడు నాకేంటో అనిపించింది. ఆ నైట్ అన్నిటికీ చేస్తున్నాము, ఒకవేళ అది కూడా ఏమైనా పొరపాటేమో, ఇది కూడా చేస్తానయ్యా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అనుకున్నానండి. అనుకున్నాను కానీ అది మా అయ్యగారికి అనుకున్నా జరిగింది, అది మా పొరపాటే అనుకున్నామండి. 3 సంవత్సరాల మట్టి ఈ కూటం పెట్టుకుంటున్నామండి. తర్వాత మా అయ్యగారు ఇదైన తర్వాత అయినా కానీ నాకు అవిశ్వాసం రాలా, దేవుడి పని అనేది మూడో సంవత్సరం అండి ఇది. 3 సంవత్సరాల బట్టి నాన్నగారు అమ్మగారు వచ్చి చక్కగా ఈ కూటాన్ని పెడుతున్నారండి. ఇల్లు ఇచ్చింది క్రీస్తైన సావాసంలో ఫస్ట్ మేము మా జీవితంలో ఇదేనండి మేము కొనుక్కుంది. కొనుక్కున్నప్పుడు చాలా ఇల్లు లేనప్పుడు చాలా యాతన పడ్డాం. మన అయ్యగారికి తెలుసు ఇల్లు గురించి మేము ఎట్టా ఉన్నాం ఏంటో. తర్వాత ఇల్లు కట్టినప్పుడు చాలా సంతోషించామండి మేము. మా కుటుంబంలో ఎవ్వరికి బిల్డింగ్ లేదండి, తల్లిదండ్రుల ఆస్తిలోనే ఉన్నారండి. మేమైతే తల్లిదండ్రుల ఆస్తి కాదు, నాన్నగారు అమ్మగారు ప్రార్థన ద్వారాగా క్రీస్తు సావాసాలు ఉండబట్టే. మా అత్తగారు వాళ్ళు ఎవరేం వీల్లేదు ఇల్లు కట్టినప్పుడు, మా అమ్మ కూడా ఏం వీల్లేదండి. సమస్తం దేవుడే ఇచ్చాడండి. గృహాన్ని ఇచ్చింది నాన్నగారు అమ్మగారు ప్రార్థన ద్వారాగా. మన అయ్యగారు అమ్మగారు కూడా నాన్నగారి కన్నా ఎక్కువ నన్ను చూస్తారండి. దేవుడి విషయంలో అన్ని విషయాల్లో నన్ను అప్పటి నుంచి ఇప్పుడు కరెక్ట్. మొన్న ఎక్కడికి వెళ్ళానండి, మన సంఘం గురించి చెప్పానండి బండిలో. చెబితే ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా నువ్వు వెళ్ళంటే 79లో అంటే, అమ్మ అప్పటి నుంచి అదే సంఘంలో ఉండవా నువ్వు, ఏ సంఘానికి వెళ్ళలేదంటే, నేను మా ఇంట్లో అద్దెకున్న వాళ్ళు పెట్టుకున్నా నేను వెళ్ళనమ్మా, మా అయ్యగారు మా అమ్మగారే, నేను ఇంక రెండో వాళ్ళ సంఘానికి వెళ్ళను, వాళ్ళు కేకేసినా కానీ నేను వెళ్ళను అసలు అంటే, మంచిదే అమ్మ నాకు సెకండ్ ఇచ్చారండి వాళ్ళు. ఇంకా దేవుళ్ళు చాలా నాకు సంతోషం అమ్మ నేను చూస్తుంటే ఆనందాన్ని. నేను 79లో దేవుడిని నమ్ముకున్నాను. అప్పటి నుంచి ఇప్పుడు వరకు క్రీస్తు సావాసంలోనే ఉన్నానండి. దేవుడు నాకు సమస్తం ఇచ్చాడండి, ఒకటి ఇవ్వలేదు ఒకటి ఇచ్చాడని లేదు, సమస్తం నాకు దేవుడు ఇచ్చాడు. నేను కూడా పెద్దనాన్నగారి మాట ఎట్టన్నాను, ఇప్పుడు మన అయ్యగారి మాట కూడా నేను అట్లాగే అంటానండి. ఏ విషయమైనా కానీ అయ్యగారు చెప్పిందే నేను చేస్తానండి. అప్పటి వరకు నాకు దేవుడు సాయం చేశాడండి. కానీ అయ్యగారు కూటం మారుస్తా అన్నాడు. నేను ఎప్పుడు అట్లా అభ్యంతరం పెట్టలేదండి. ఎందుకంటే మేము అన్నీ తెచ్చేసాము, లేకపోతే నేను కూటం ఇంకా అయ్యగారు ఇష్టం ఎప్పుడు పెట్టినా నాకు సంతోషమేనండి. ఇప్పుడు ఈ కూటానికి అయ్యగారు ఒకవేళ బాధ పెట్టినా అమ్మగారిని బాధ పెట్టినా నన్ను క్షమించాలి. ఇంకా రాబోయే సంవత్సరంలో ఇంకోటి ఇంకా ఘనంగా చేసుకోవాలి. నాకు సమస్తం దేవుడే ఇచ్చాడండి. సమస్తం దేవుడి వల్లే కలిగిందని ఎవరి వల్ల కాదండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.